టీడీపీ ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ కొనుగోలు చేసినటువంటి 40 కార్లను చూసి షాక్ అయ్యారట వైఎస్ జగన్, అలాగే భారతి. జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఇంకా నందమూరి బాలకృష్ణ ఇంకా అందరూ కలిసి తెలుగుదేశం పార్టీకి స్టార్ క్యాంపెయినర్స్గా వస్తారని తాజాగా ఒక విషయం అయితే తెలుగుదేశం పార్టీ గురించి, టీడీపీ గురించిన విషయాల గురించి వైసీపీకి తెలిసొచ్చింది. 2024 ఎలక్షన్స్లో ఖచ్చితంగా గెలిచేది టీడీపీనేనని, వైసీపీకి అయితే టైం అయిపోయిందంటూ అందరూ నిర్ణయం చేశారు. అటు శాసనసభ పక్ష పరంగా, ఇటు ఎంపీ ఎలక్షన్స్ పరంగా ఏమాత్రం టికెట్లు దక్కవు కదా, కనీసం ఎవరు కూడా అసలు ప్రాణాలతోనే మిగలరు అన్నట్టుగా మరి గట్టిగానే వాళ్ళైతే బాగా ప్రోత్సహించి వైసీపీకి చెందినటువంటి వర్గాలు టీడీపీని రెచ్చగొడుతుండగా టీడీపీ మాత్రం ఎక్కడ తగ్గకుండా జనసేనతో కలిసి ప్రచారాన్ని నిర్వహిస్తోంది. మరి జనసేన పార్టీ కోసం పవన్ కళ్యాణ్ కష్టపడుతుండగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నేనున్నానంటూ వస్తున్నారు మన జూనియర్ ఎన్టీఆర్. అందుకోసమే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు తన సినిమాల్ని సైతం కొద్ది రోజులు హోల్డ్ చేసి ఈ 2 నెలలు పూర్తిగా రాజకీయానికి కేటాయించాలనుకుంటున్నారు. అందుకే కోట్లు ఖర్చు పెట్టి దాదాపు 40 కార్లనైతే కొనుగోలు చేశారట. ఈ కార్ల ద్వారా వినూత్నంగా ప్రచారం చేయాలని అయితే ఎదురు చూస్తున్నట్టుగా సమాచారం. సో అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం భారీగా అయితే కొనుగోలు చేసిన ఈ వెహికల్స్ని చూసి అందరూ షాక్ అవుతున్నారు. 40 కార్లని కొనుగోలు చేశారట అంటూ చెప్తూ మరి చెప్పిన ఈ విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. నిజంగానే తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ 40 కార్లు కొనుగోలు చేశారా అని ఆశ్చర్యపోయారట జగన్, అలాగే ఇంకా భారతి. జూనియర్ ఎన్టీఆర్ ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ దగ్గరకు వచ్చేసారంటే రాజకీయంగా ఇంకా ఖచ్చితంగా తెలుగుదేశం పుంజుకుందేనని, ఈ కార్ల ప్రచారం వాళ్ళకి ఎంత మైలేజ్ తీసుకొస్తుందో అని టెన్షన్లో ఉన్నారట.